మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్టం సునీత మహేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం జగ్గన్ గూడ, సంపన్ బోల్ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, మూడుచింతలపల్లి మండల వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ టి రవీందర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ party general secretary Latha Reddy, Congress party senior నాయకులు విష్ణు, నవీన్, జగ్గన్ గూడ గ్రామ కమిటీ రవీందర్ యాదవ్, మైనార్టీ సీనియర్ నాయకులు మహమ్మద్ జాఫర్ షరీఫ్, కన్నయ్య ఈశ్వర్, సుధాకర్, మాజీ సర్పంచ్ శశికళ, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని చేయి గుర్తుకు ఓటేయాలని ఓటర్లను కోరినారు.
ఎలక్షన్ అయిపోయినాక ఇప్పుడు 4000 అవుతుంది పింఛను. మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక ఇల్లు వస్తుంది.
బస్సు ఫీరు అంటే అట్లా ఆపుతలేరు అని చెప్తున్నాను.
ఆపుతారు, ఆపుతారు.
మా కొడుకు కూడా దానికి.
నువ్వు తిమ్మపూర్లో ఉన్నాయి.
ఈడున్నా ఏడున్నా చేయి గుర్తుకోటే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
చేతు గుర్తుకే చేతు గుర్తుకే చేతు గుర్తుకే
మన ఓటు! మన ఓటు! మన ఓటు!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
చేతు గుర్తు! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
చేతు గుర్తుకే! చేతు గుర్తుకే!
చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
చేతి గుర్తుకే!
సంక్షేమ కార్యక్రమాలు వచ్చిన 100 రోజులనే పూర్తి చేయడం చాలా సంతోషకర విషయం. ఇటీవల పార్లమెంట్ ఎలక్షన్లో కానీ మంచిగా భారీ మెజార్టీతోటి సునీత మహేందర్ రెడ్డి గారు గెలుపు తథ్యమనే విషయాన్ని మరోసారి వ్యక్తపరుస్తూ, ఇటీవల కొందరు కాంగ్రెస్ పార్టీ ఎలక్ట్రిసిటీ తక్కువ ఇస్తుందని కొల్తూరు గ్రామంలో సందర్శించడం జరిగింది. నేను ఈ సొసైటీ చైర్మన్ మధుకర్ గారికి ఒకటి హెచ్చరిక చెప్తా ఉన్నా, వయసు తగ్గట్టున మాట్లాడవలసిందిగా కోరుతూ, ఎక్కువ తక్కువ మాట్లాడితే నాలుక చీరి దోరణం కడతానే విషయాన్ని గిట, నాలుక చీరి దోరణం కడతానే విషయాన్ని గిట కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా బలంగా నొక్కి ఒక్కాడి చెప్తున్నా. జెడ్పీటీసీ, స్థానిక జెడ్పీటీసీ మీద కానీ రేవంత్ రెడ్డి మీద కానీ ఇటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయడము సబబు.
చింతలపల్లి మండలం జగన్గూడ సంపలబల్ గ్రామంలో ఇంటింటి ప్రచారానికి వెళ్తుంటే ఏ ఇంటికి వెళ్ళినా కానీ మాకు జీరో కరెంట్ బిల్ వచ్చింది, మేము ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తున్నాము, మాకు 500కే గ్యాస్ వస్తుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలన బాగుందని చెప్పేసి మాకు అనూన్యంగా స్పందనిస్తున్నారు. మేము ఈసారి పక్కా కాంగ్రెస్ పార్టీకే చేతి గుర్తుకే ఓటేస్తామని చెప్పి మాటిస్తున్నారు. ఈ బీఆర్ఎస్ను ఎప్పుడుగా నమ్మము, వాళ్ళు మోసం చేసారు అంటున్నారు. ఇంకా పింఛన్లు రాలేదు, మాకు ఇల్లు రాలేదు అంటున్నారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలన ఉంది కాబట్టి ఆ పింఛన్లు ఇల్లు రాలేదని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. ఈ ఇల్లు వస్తుందని చెప్పి విశ్వాసంగా వాళ్ళు విశ్వనీయంగా నమ్ముతున్నారు. ఈసారి పక్కా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీని చేతి గుర్తు కోటేసి మన రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి కూడా చాలా మంది మాటిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది ఇంటింటికి వెళ్తుంటే. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ మండల శాఖ అధ్యక్షులు నమస్కారం ముగిస్తున్నాం.
ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యం అధ్యక్షతన ఈరోజు మన జగగూడ మూడుచింతలపల్లి మండలము జగన్గూడ గ్రామంలో ప్రచార కార్యక్రమంలో జరుగుతున్నాం. కాబట్టి మేము గవర్నమెంట్ గతంలో కూడా
మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు మా మూడుచింతలపల్లి మండలంలోని జగన్గూడ సంపర్మలు గ్రామాలలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అన్నీ కూడా ప్రతి ఇంటిలో సుఖంగా కరెంటు బిల్లు కానీ, మరియు బస్సు ఎక్కడం కానీ, మరియు గ్యాస్ కానీ ఇవన్నీ ఫ్రీగా వస్తున్నాయి. 10 లక్షలు కూడా ఏది ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ ఫ్రీగా వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఇంటికి పోయినా మేము కాంగ్రెస్ అనేది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో లబ్ధి ఉంది. అలాగే 10 సంవత్సరాల క్రితము ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినామో అవే ఉన్నాయి తప్ప 10 సంవత్సరాల నుంచి ఒక్కటి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో, బీఆర్ఎస్ అండ్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు ఇవ్వలేదు. ఇక్కడ ఊర్లలో ఎప్పుడైతే ఇందిరమ్మ ఇండ్లు అని కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిందో అవే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రాగానే ఇక్కడ ఉన్న ఈ పెంకుటిండ్లు కానీ ఏవి కూడా లేకుండా ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డి ఒక్కసారి మాట ఇచ్చిండంటే మాట తప్పని వ్యక్తి కాబట్టి ఇంటికి 5 లక్షల చొప్పున ఖచ్చితంగా ఇస్తాం కాంగ్రెస్ గవర్నమెంట్లో. అలాగే ప్రతి ఒక్కరికి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు అన్నీ.
కాంగ్రెస్ గెలుపుకు ప్రతి ఒక్కరం మేము తిరిగి ఖచ్చితంగా కాంగ్రెస్కు ఓటేపించి ఈ సునీతమ్మ గారిని అత్యధిక మెజార్టీతో ఈ మా మూడుచింతలపల్లి మండలంలో మంచి మెజార్టీతోటి గెలిపిస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మండల అధ్యక్షుడి గారికి ధన్యవాదాలు.
మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ మన రేవంత్ అన్న వచ్చినాక మన
Bhavana News Channel, please like, share, subscribe.